నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిందని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. మంగళవారం అమరావతి ప్రాంతంలో పర్యటించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిందన్నారు. ప్రపంచంలోనే టాప్ ఫైవ్ రాజధానుల్లో ఒకటిగా అమరావతిని నిర్మిస్తామన్నారు. ఇక గత ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడి అమరావతిని నాశనం చేసిందని పేర్కొన్నారు. రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేస్తామన్నారు. ఇక అమరావతి రాజధాని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నిర్మిస్తుందన్నారు.
ఇంకా వాటికి మనం బయట కూడా సెన్సరీ గార్డెన్ అని, ప్లే ఏరియా అని ఆహ్, అనేది కొంత అంటే డిఫరెంట్ యాక్టివిటీస్ అనేది వాళ్ళు క్రియేట్ చేస్తాం.
దీనికి భారీగా టెండర్లో కాంపౌండ్ చేసేది నీట్గా చేసే నీట్గా చేసే ప్రహరీ గోడలు వాటి కొన్ని చిన్నవి ప్రహరీ గోడలు కట్టాలి. దానికి సంబంధించిన టెండర్స్ కూడా అవసరమైతే పిలవమని కమిషనర్ గారికి చెప్తున్నాను, భాస్కర్ గారు. ఈ విధంగా ఈరోజు అంటే ఖజానా ఖాళీ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఖజానా ఖాళీ. రైతులకు ఆ రోజు ప్రామిస్ చేశాము. ప్రామిస్ చేసిన ప్రకారం నూటికి నూరు రూపాయలు ఖచ్చితంగా చేస్తాం. గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం వచ్చింటే ఇది ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటి కాదు, వన్ అయ్యి ఉండేది. టాప్ ఫైవ్లో ఒకటి కూడా కాదు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన టార్గెట్ ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒక రాజధాని కట్టమని. అది ఆ డిజైన్స్ చేసిన డిజైన్స్ కావచ్చు, Norman Foster and Partners London వాళ్ళు చేసిన డిజైన్స్ అవన్నీ చూస్తే నిజంగా వన్ అయి ఉండేది. మన దురదృష్టం. అయినప్పటికీ ఇప్పుడు మించిపోలేదు. రైతులకు ఏదైతే ప్రామిస్ చేసామో ఆ రోజు శ్రావణ్ గారు కావచ్చు, నేను కావచ్చు, విలేజ్ అన్నీ తిరిగి ఇంకా కొంతమంది పార్టీ నాయకులు అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాం. ఈ సందర్భంగా
సార్, వంద రోజుల టార్గెట్ క్లియర్ అవుతుంది సార్. వంద రోజులు మీరు ఒక టార్గెట్ పెట్టుకుంటారు అది.
వంద రోజుల టార్గెట్లో నా డిపార్ట్మెంట్లో అన్నా క్యాంటీన్స్ పెట్టాము. అన్నా క్యాంటీన్స్ మొత్తం రెండు వందల మూడు అప్పుడు శాంక్షన్ చేశాము. ఆ రెండు వందల మూడులో గవర్నమెంట్ పోవటం, ఆ వచ్చిన ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడుతూ మొత్తం నాశనం చేసింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే వెంటనే ముఖ్యమంత్రి గారు ఏరియా అంతా విజిట్ చేశారు. విజిట్ చేసి మంత్రిగా నాకు అనేక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ని వీలైనంత తొందరలో కంప్లీట్ చేయాలని. దాని మీద యాక్చువల్గా ఫస్ట్ ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ప్లానింగ్ చేస్తున్నాం. ఫైనాన్షియల్ ప్లానింగ్ ఆల్మోస్ట్ ఒక స్టేజ్కి వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ యాక్చువల్గా పదిహేడు అంగన్వాడీ సెంటర్లు, తర్వాత హెల్త్ సెంటర్స్ ఒక పదహారు, పిహెచ్సిస్, స్కూల్స్ ఒక పద్నాలుగు, తర్వాత మల్టీఫెక్చురల్ క్యాంపస్ ఒకటి, మొత్తం నలభై ఎనిమిది టేకప్ చేశారు. అందులో వర్క్ తీసుకుంటే పదిహేడు అంగన్వాడీ సెంటర్లు ఎయిటీ పర్సెంట్ వర్క్ అయింది. పదహారు హెల్త్ సెంటర్స్ ఒక సెవెంటీ పర్సెంట్ అయింది. పద్నాలుగు స్కూల్స్ ఒక అరవై పర్సెంట్ అయింది. అదేవిధంగా ఈ శ్మశానానికి ఒక యాభై పర్సెంట్ అయింది.
ఇక్కడే ఉన్నాడు.
అయితే మిగిలిన వర్క్ నిన్న అధికారులని, కాంట్రాక్టర్లు అందరినీ పిలిచి సిఆర్డీఏ కమిషనర్ గారు నేను రివ్యూ చేశాము. రివ్యూ చేసి వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ ఓవర్కమ్ అయ్యేటట్టుగా నిన్న చేయడం జరిగింది. వాళ్ళ సమస్యలు అంటే డబ్బుల సమస్యే, బిల్స్ రాలా, వాళ్ళు పని చేయాలి, ఆపేశారు. ఆ బిల్స్ ఇచ్చేటట్టుగా నేను ఏర్పాటు చేశాం.
Ram
ఈ యొక్క శనివారం లోపల వాళ్ళకి ఇవ్వాల్సిన పెండింగ్స్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేశాం.
Ram four G connect.
వాళ్ళందరికీ ఒకటే చెప్పి అడిగాను, ఎన్ని రోజుల్లో చేయగలరంటే కొందరు వచ్చి బ్యాలెన్స్ వర్కులు పదిహేను రోజులని.